ఇక దేవరా సినిమాతో ఊహించని దానికంటే పెద్ద విజయాన్నే అందుకున్నారు తారక్. ఇక బాలీవుడ్లోనూ ఈ సినిమాకు మంచి వసూళ్లే వచ్చాయి. ఆల్రెడీ త్రిబుల్ ఆర్తో వచ్చిన క్రేజ్ దేవరాకు పనికొచ్చింది. ఇక ఇప్పుడు తాజాగా వార్ టూతో బాలీవుడ్ మార్కెట్ డబుల్ అవుతుందని చూస్తున్నారు ఎన్టీఆర్. ఈ సినిమాలో హృతిక్ రోషన్తో కలిసి నటిస్తున్నారు ఎన్టీఆర్. ఇక తాజాగా ఈ చిత్రం షూటింగ్పై మేకర్స్ అప్డేట్ వచ్చింది. ప్రస్తుతం వార్ టూ షూటింగ్ వేగంగా జరుగుతుంది. ఇప్పటికే తారక్ హృతిక్ రోషన్ పై వచ్చే సోలో సీన్స్ అన్ని పూర్తి చేశారు దర్శకుడు అయాన్ ముఖర్జీ. ఈ మధ్య ఫేస్ ఆఫ్ సీన్స్ కూడా అయిపోయాయి. ఇక క్లైమాక్స్లో హృతిక్ రోషన్ తారక్ మధ్య వచ్చే action scenes never before in Indian cinema అన్నట్టుగా ఉంటాయని తెలుస్తుంది. ఇదంతా చూస్తుంటే వార్ టూలో యాక్షన్ సీన్స్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉండబోతున్నాయని తెలుస్తోంది. ఇక ఇంతే కాకుండా వార్ టూలో హృతిక్ రోషన్ జూనియర్ ఎన్టీఆర్ పై అదిరిపోయే డ్యాన్స్ నెంబర్ కూడా ప్లాన్ చేస్తున్నారు. ఇక తాజాగా ఈ పాట చిత్రీకరణ కూడా షురూ అయింది. ఇక ముంబైలోని యష్రాజ్ స్టూడియోస్లో ఐదు వందల మంది డాన్సర్లతో ఇద్దరు హీరోయిన్లపై ఈ పాటను షూట్ చేస్తున్నారు. వార్ టూ మూవీలో యాక్షన్ సీక్వెన్స్లే కాదు, డ్యాన్సులు కూడా హైలైట్ కానున్నాయి. ఇక ఇండియన్ సినిమాలో ఇద్దరు బెస్ట్ డాన్సర్లు తమ సినిమాలో ఉన్నప్పుడు దాన్ని క్యాష్ చేసుకోకుండా మేకర్స్ ఎందుకుంటారు చెప్పండి? అందుకే వీళ్ళపై డ్యాన్స్ నెంబర్ భారీగా ప్లాన్ చేస్తున్నారు. ఇక ఆగస్టు పద్నాలుగున వార్ టూ విడుదల కానుంది. సో చూడాలి మరి ఈ మూవీ ఎలాంటి సక్సెస్ సాధిస్తుంది అని.